ఈరోజు కొత్తపేటలోని భారతీయ జనతా పార్టీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో డాక్టర్ శనక్కల ఉమాశంకర్ గారు మరియు ఆరో మండల అధ్యక్షులు సురేష్ కుమార్ జైన్ ఆధ్వర్యంలో ఈరోజు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు బీజేపీ పార్టీలోకి చేరుకోవడం జరిగింది. యువకులకి బీజేపీ సభ్యత్వాన్నిచ్చి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే బీజేపీకి. సో బీజేపీకి వచ్చేటప్పుడు ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటే ప్రతి ఒక్కరికి దేశం యొక్క ఫలాలు అందాలి అనే ఒక సిద్ధాంతం మీద బీజేపీ నిలబడి ఉంటుంది. ఆ సిద్ధాంతాలన్నింటినీ రాసింది దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఇవాళ ఆయన జయంతి సందర్భంగా మీరందరూ రావటం ఇంకా ఆనందంగా ఉంది. ఒక చిన్న ఫ్యామిలీలో పుట్టి పెరిగి సివిల్స్ ఎగ్జామ్స్ దాకా రాసి ఒక ఫిలాసఫీ, ప్రతి పార్టీకి ఫిలాసఫీ ఉంటుందా లేదా కానీ బీజేపీ ఒక ఫిలాసఫీ ఉంటుంది. మీరు ఏ పార్టీ వాళ్ళు చూసినా బీజేపీ వాళ్ళంటే కొంచెం సిన్సియర్గా ఉంటారు అని తెలియకుండా మీ మనసులో ఒక భావం కలిగి ఉంటుంది. ఎందుకు ఆ భావం కలిగి ఉంటుంది అంటే, నేను 3 స్టేట్లు హెడ్, 3 స్టేట్స్ హెడ్ని కలవడానికి వెళ్ళాను ఒకసారి. ఆయన ఒక చిన్న మంచం వేసుకొని ఫ్యాన్ వేసుకొని తన ప్లేట్లో తన అన్నం పెట్టుకొని తింటున్నాడు. ఒక ఫోన్ వచ్చింది, జీ బాగున్నారా అంటున్నారు. అది ఎవరా అని చూస్తే ఒక స్టేట్ సీఎం. వాళ్ళు అంత సింపుల్ లైఫ్ లీడ్ చేస్తారు, వాళ్ళ లైఫ్ దేశానికి అంకితం చేస్తారు. అటువంటి పార్టీ బీజేపీ. ఒకసారి బీజేపీని కానీ కరెక్ట్గా అర్థం చేసుకున్నట్లయితే దాన్ని మీరు ఎప్పుడు వదిలిపెట్టరు. ఇన్ని వందల దేశాలుంటే మన సనాతన ధర్మాన్ని కాపాడే దేశం ఇదొకటే. పక్క ధర్మాన్ని కూడా గౌరవిస్తాం, మన ధర్మాన్ని కూడా కాపాడే దేశం మనం ఒకటే, వేరే ఇంకేమీ లేవు. రాబోయే కాలంలో మనం కాపాడుకోవాల్సింది మన భారతదేశం. ఏ కంట్రీకైనా వెళ్ళండి, ఇండియా చాలా స్టేబుల్గా ఉందని వాళ్ళు చెప్తున్నారు. దానికి కారణం మన ఎన్డీఏ గవర్నమెంట్. ఇవాళ మీరందరూ చాలా ధైర్యంగా ఉన్నారు, ఎందుకంటే రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుంది అని. ఎందుకు? చంద్రబాబు గారు ఉన్నారు ఇక్కడ, పైన మోడీ గారు ఉన్నారు. మన రాజధానికి అవసరమైతే 15,000 కోట్లు ఫండ్ రిలీజ్ చేశారు మన మోడీ గారు. అలానే ఇప్పుడు మీరు చూసినట్టయితే నిన్న ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెడతారని, మొన్న ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్ 2,000 కోట్లతో అమరావతిలో పెడతారని వచ్చింది. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. మన యూత్ వేరే దేశంకి వెళ్ళి అక్కడ బాధపడేదానికన్నా అక్కడికన్నా మెరుగైన జీవితం మనం ఇక్కడ ఇవ్వాలి అన్నదే మోడీ గారి సిద్ధాంతం, మన చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం, మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం.
ఈ యొక్క ఎన్డీఏ కూటమిలోకి ఇప్పటి నుంచే మీరు ఎందుకు రావాలి అంటే, రేపు మీరు ఓటు వేసేటప్పుడు కానీ, మీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసేటప్పుడు కానీ కొంత దృష్టి ప్రజానీకం మీద కూడా పెట్టి ఎలా ఉంది మన రాజ్యం, ఎవరికి ఓటు వేయాలి అన్నది కూడా కొంచెం మీరు ఆలోచిస్తూ మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీన్ దయాళ్ గారి జయంతి రోజు మీరు అందరూ జాయిన్ అవ్వటం ఇంకా గొప్పగా భావిస్తూ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను.